Hi my dear investors, welcome to my channel Moras Real Estate AP. మీకు ఈరోజు మరో కొత్త ప్రాజెక్ట్ చూపిస్తున్నాను. కనిగిరి లొకేషన్లో శ్రీ భ్రమర వారు లాంచ్ చేసిన మెగా గేటెడ్ కమ్యూనిటీ ప్రాజెక్ట్స్. చూస్తున్న ప్రాజెక్ట్ నేము బృందావన్. ఈ ప్రాజెక్ట్ 53 ఎకరాల్లో లాంచ్ చేశారు. ఈ ప్రాజెక్ట్లో ఓపెన్ ప్లాట్స్ 6,000 నుంచి స్టార్టింగ్ ఉన్నాయి. చూస్తున్న సింప్లెక్స్ హౌసెస్ 32 ల్యాక్స్ నుంచి స్టార్టింగ్ ఉన్నాయండి. చుట్టూ పచ్చని కొండల మధ్య సిటీకి అతి దగ్గరలో లాంచ్ చేసిన ఈ ప్రాజెక్ట్లో open plots, simplex houses, duplex houses ఉన్నాయి. చూస్తున్నవన్నీ ఓపెన్ ప్లాట్స్, ఇవి డూప్లెక్స్ హౌసెస్. ఈ ప్రాజెక్ట్లో ఓపెన్ ప్లాట్స్ కానీ హౌసెస్ కానీ అందుబాటు ధరలో ఉన్నాయి. మన ప్రాజెక్టుకు అతి దగ్గరలో లార్డ్ వెంకటేశ్వర స్వామి టెంపుల్, సాయిబాబా స్వామి టెంపుల్, అమ్మవారి టెంపుల్ ఉన్నాయి. చూస్తున్నవి డూప్లెక్స్ విల్లాస్. జస్ట్ 79 ల్యాక్స్కి మనకు 600 స్క్వేర్ యార్డ్స్లో 2500 ఎస్ఎఫ్టీలో కన్స్ట్రక్షన్ చేసిస్తున్నారు. వాటర్ ట్యాంక్ ప్రొవైడ్ చేశారు. ఎంటైర్ ప్రాజెక్టు కాంపౌండ్ వాల్ ఇచ్చారు. అవెంజర్స్ పార్క్ కూడా కేటాయించారు. Thank you for watching.